బాగా అడ్వాన్స్ బుకింగ్లు చాలా ఎక్కువగా అయ్యాయి. పవన్ అభిమానులందరూ సంతోషించారు. ఇదంతా ఉంది. ఈ సమయంలో వార్త వచ్చింది, అమెరికాలో ఓవర్సీస్లో యార్క్ థియేటర్స్ ఒక మేజర్ థియేటర్ గ్రూప్ అది, వాళ్ళు మేము ఈ ఓజీ ఇది ఆపేస్తున్నాము, ఎగ్జిబిషన్ దీన్ని ఎగ్జిబిట్ చేయటం, ప్రదర్శించటం అని ఒక ప్రకటన చేశారు. నోటీస్ ఇచ్చారు బహిరంగంగా. ఇవ్వగానే చూసారా విదేశాల్లో కూడా అయిందంటే వాళ్ళు ఏం చెప్పారు, దాని మీద మళ్ళీ ఒక వివాదం. వాళ్ళు ఏం చెప్పారంటే భద్రతా కోణాల నుంచి మేము దీన్ని కొంచెం వేయలేకపోతున్నాము, కొంతమంది మా మీద ఒత్తిడి తెస్తూ, ఇదివరకు ఇక్కడ సౌత్ ఏషియన్ ఫిలిమ్స్ మార్కెట్ చేసేవాళ్ళు మా మీద ఒత్తిడి తెచ్చేవాళ్ళు, ఈ థియేటర్లలో మీకు వచ్చిన టికెట్ల కలెక్షన్ రెవెన్యూ ఎక్కువ చూపించండి అని వాళ్ళు మా మీద ఒత్తిడి తెచ్చేవాళ్ళు, అలాంటివి మేము తట్టుకున్నాము. కానీ ఇప్పటికి వచ్చేసరికి ఈ సినిమాలను, ప్రదర్శనలు, ఈ కార్యక్రమాన్ని కొన్ని వర్గాల మధ్య కొంచెం స్పర్ధ పెంచే విధంగా, వాళ్ళ భద్రతకు ఇబ్బంది కలిగించే విధంగా, అంటే మీరు ఊహించుకోవచ్చు, ఈ వర్గం వాళ్ళు, ఈ పార్టీ వాళ్ళు ఈయన పైకి లేపితే ఆ పార్టీ వాళ్ళు, ఆ హీరో అభిమానులు ఆయన పైకి లేపితే వీళ్ళందరూ థియేటర్ల దగ్గరికి వస్తే, మనకంటే భారతీయులకు ఇవన్నీ పుట్టినప్పటి నుంచి రక్తంలో భాగమైపోయి ఇవన్నీ చూస్తూ ఉన్నాం. ఈ మధ్య పొలిటికల్ క్యాస్ట్ థింగ్స్ కూడా బాగా పెరిగాయి. కానీ అమెరికాకు వచ్చేసరికి ఈ ప్రకటన వచ్చిన తర్వాత రెండు రకాల వెర్షన్స్. ఇది పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ఒకరే సమస్య కాదు ఇక్కడ. విదేశాల్లో తెలుగు రాష్ట్రాల రాజకీయాలను శృతి మించి ప్రచారం చేయడం వల్ల, ఇందులో కుల గురు వర్గాలు అటు ఇటు విడిపోవడం వల్ల, సినిమా థియేటర్లలో హంగామా పెంచడం వల్ల మటుకు ఒక ఇబ్బందికరమైన పరిస్థితి అక్కడ థియేటర్లకు ఏర్పడుతుంది. నేను ఒక మిత్రుడిని అడిగా, బాగా ఈ ప్రక్రియను ప్రారంభించిన ఒక మిత్రుడిని, ఏం జరుగుతుంది సార్ అంటే, ఏం లేదండి, అమెరికాలో థియేటర్లు చాలా లెస్ మ్యాండ్, చాలా తక్కువ మంది ఉంటారు. వాడు ఆ టయానికి అన్నీ ఫిక్స్ చేసి ఉంటాడు, వచ్చి ఓపెన్ చేస్తాడు, వచ్చిన వాళ్ళు వచ్చి చూసి వెళ్ళిపోతారు. కానీ వీళ్ళు రెండు రోజుల ముందు నుంచి వెళ్ళి అవన్నీ వేసి పోస్టర్లు వేసి ఇంకొకటి వేసి చాలా హంగామా చేసి ఫ్యాన్ ఫాలోయింగ్ వీటన్నింటినీ సోషల్ మీడియాలో పెట్టడం, అంటే ఇండియాలో మరీ ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఆ సినిమా జయప్రదానికి విదేశాల్లో ఏదో జరిగింది అనేది ఒక ప్రమోషన్ యాక్టివిటీగా వాళ్ళు వాడుకోవటం, బల ప్రదర్శన చేసుకోవటం ఇబ్బందికరంగా మారుతుంది. వాడికి తీసేవాడు కూడా ఉండడు అక్కడ, అవంత ఆటోమేటైజ్డ్ థియేటర్స్ అవి మోస్ట్లీ. కాబట్టి ఈ విధంగా టెన్షన్స్ పెరిగితే ఏం జరుగుతుంది అన్నది కూడా ఉంది. అలాగే కొన్ని కంపెనీలు, కొన్ని ప్రొడక్షన్ హౌస్లు ఆర్టిఫిషియల్ మెథడ్స్తో చేయడం వల్ల కూడా ఈ పరిస్థితి వచ్చింది. ఇది ఒక్క ఓజీకి వచ్చింది కాదు, కానీ ఓజీకి క్రేజ్ కొంచెం ఎక్కువగా పెంచాలనుకుంటున్నారు కాబట్టి ఇదైంది. ఈ సమయంలో ఆ కామెంట్ దాంట్లో ఉంది, అది వాళ్ళు ఒక వివరమైన ప్రకటన చేశారు. మేము అడ్వాన్స్ బుకింగ్ తీసుకున్నా కూడా వెనక్కి ఇస్తున్నాము అని కూడా, రిఫండ్ చేస్తామని కూడా వాళ్ళు ప్రకటించారు. అయితే దీన్ని మళ్ళీ అనేక రకాలుగా చూపిస్తూ ఇది ఇది ఇందులో దుష్ప్రచారం ఏం లేదు. ఇది యార్క్ థియేటర్ గ్రూప్ ఇచ్చినటువంటి ప్రకటన. They have cancelled in their group, their group of theatres. దీన్ని మరి ఇంకా ఒకరోజు సమయం ఉంది కాబట్టి ఇది వాళ్ళు ఏమన్నారంటే, we regret to inform you that York Cinema has made the difficult decision to cancel the upcoming exhibition of the film They Call Him O G. York Cinemas has become increasingly concerned that various cultural and political forces associated with the distribution of the film in North America could pose a potential risk to public safety and security. We sincerely apologize, et cetera. కాబట్టి ఈ సందర్భంగా ఏర్పడిన వాతావరణం కొంత భద్రతకు ముప్పుగా తయారయ్యే పరిస్థితి. ఒక విషయం ముఖ్యమే కదా, మనం పుష్ప టూ సినిమా అప్పుడు చూసినటువంటి వాతావరణాలు ఇప్పుడు ఇప్పుడు హైదరాబాద్లోనే అంత సమస్య అయితే మరి వాళ్ళకి ఆ విధమైన సందేహం కలిగినట్టుగా ఉంది. సో దీంట్లో ఎవరినెవరు అనుకోవాల్సిన అవసరం లేదు. మన రాజకీయ పార్టీలు కానీ మన సినిమా సైన్యాలు కానీ విదేశాల్లో శృతి మించి చేయడం వల్ల వచ్చే నష్టం ఏంటి అనేది అయితే ఒకటి తెలుసుకోవడానికి ఇది ఉపయోగంగా ఉంటుంది. మూడవది, లేనిపోని హైపులు ఇచ్చేసి అక్కడెక్కడో చేసి ఇక్కడ చేయాలనుకోవడం కూడా నిర్మాతలు అది కూడా అవసరం లేదు. అది కూడా రాశారు వీళ్ళు, ఇదివరకు మా దగ్గర ఇలా చేశారు, ఇలా చేసినందువల్ల మేము జాగ్రత్త పడాల్సి వస్తుందనే మాట కూడా వాళ్ళు వాడారు. అందువల్ల ఇది ఒక కొత్త గుణపాఠమే. అంటే సినిమా ఇంకా విడుదలవుతుంది, దాని మీద అభిమానులు రకరకాలుగా మాట్లాడుతున్నారు. రేపు మధ్యాహ్నం అనుకుంటుంది first premiere. York Cinemas has previously faced request by individuals affiliated with the distributor of O G in North America. ఇది ఇది కొంతమంది కన్ఫ్యూజ్ అయింది. ఇది ఓజీకి సంబంధించిన ఇది కాదు, డిస్ట్రిబ్యూటర్స్ అర్లియర్ అనమాట. ప్రీవియస్లీ ప్రీవియస్లీ ఈ సినిమా ఇప్పుడు డిస్ట్రిబ్యూట్ చేస్తున్న వాళ్ళు గతంలో కొంతమంది సార్లు ఇలా చేశారు, అందువల్లనే మేము చాలా జాగ్రత్త పడాల్సి వస్తుంది. ఇంతేకాకుండా in addition the distributor and his associates have made false statements to certain online media in India. ఇది అక్కడ జరిగే దాని గురించి ఇవన్నీ కూడా మరి అనవసరమైన విషయాలు. ప్రేక్షకులు వాళ్ళకు ఉండే అభిమానులు వాళ్ళు ఆదరించింది ఆదరిస్తారు, అది జరుగుతుంది. కానీ ఈ లోపల తెలుగునాటైతే హంగామా సాగుతూనే ఉందనుకోండి.
సార్, రేవంత్ రెడ్డి వ్యూహం, సవాళ్ళకి ప్రతి సవాల్.
స్థానిక ఎన్నికలు జరుగుతాయా లేదా తెలంగాణలో ఇదే ప్రధాన అంశంగా ఉంది. సో కోర్టు తీర్పు ప్రకారం ఎన్నికలు జరుగుతాయి, నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు మేము ఇస్తాము అని ప్రభుత్వం చాలా గట్టిగా ఉంది. కానీ జరుగుతుందా జరగదేమో ఊరికనే చెప్తున్నారు అనే ఒక ఒక వర్గం. కానీ ఎన్నికలకు వెళ్ళటమే మంచిదని రేవంత్ రెడ్డి ఖచ్చితంగా భావిస్తున్నారు. అందుకనే ఏమాత్రం కూడా వెనక్కు తగ్గడం లేదు. కానీ ఆ తర్వాత కోర్టులు ఏమైనా జోక్యం చేసుకుంటాయా లేదా వేరే పాలనాపరమైన అభ్యంతరాలు వస్తాయనేది వేరే విషయం. కానీ చాలా స్పష్టంగా బీసీల కోసం మేము కట్టుబడి ఉన్నాము, మేము నలభై రెండు శాతంతో ముందుకు వెళ్తాము అనే మెసేజే ఇవ్వదలుచుకున్నారు. ఏ విషయంలో మేము తగ్గేదే లేదని. ఉదాహరణకు నదీ జలాల విషయం తీసుకుంటే కూడా ఆల్మట్టి ఎత్తు పెంచడం, పెంచొద్దు అని కర్ణాటకకు వీళ్ళు విజ్ఞప్తి చేస్తున్నారు. వాళ్ళు ఆ సమయంలో అంటున్నారు కదా, కర్ణాటకలో మా కాంగ్రెస్ ప్రభుత్వమే ఉన్నప్పటికీ కూడా మేము వెనక్కు తగ్గేది లేదు అనే ఒక మెసేజ్ అక్కడ ఇస్తున్నారు. ఇంకో వైపున చూస్తే అప్పుడెప్పుడో జెరూసలేం ముత్తయ్య ఆయన ఆ ఓటుకు నోటు కేసులకు సంబంధించి ఆయన ఇప్పుడు ఒక లేఖ రాశారు ప్రధాన న్యాయమూర్తికి. లేఖలకు నిజానికి జ్యుడిషియల్ వాల్యూ ఉండదు, వాళ్ళు దాన్ని ఎంత ఎంత సీరియస్గా తీసుకోవాలో అనేది సీజీఐకి తెలుస్తుంది. కానీ అనేక వైపుల నుంచి రకరకాల శక్తులు వస్తున్నప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వము, ప్రత్యేకించి వ్యక్తిగతంగా రేవంత్ రెడ్డి కూడా కొంచెం కొత్త రకమైన వ్యూహాలు తీసుకొని ముందుకు వెళ్ళాలనే దాంతో సిద్ధమైనట్టు కనిపిస్తుంది. అందుకనే ఈ పన్నెండు మంది పది మంది బీఆర్ఎస్ నుంచి వచ్చిన శాసనసభ్యులు వాళ్ళు ఏం సమాధానం ఇవ్వాలి అన్న విషయంలో కూడా ఉదాహరణకు ఒక ఇద్దరు సభ్యులు దానం నాగేందర్ కానీ కడియం శ్రీహరి కానీ కొంచెం భిన్నమైన ఆలోచనలు వాళ్ళ పరిస్థితులను బట్టి వాళ్ళు తీసుకుంటాం అన్నప్పటికీ కూడా రేవంత్ రెడ్డి కాదు, గట్టిగా నిలబడండి, గట్టిగా ఉండి మనం ఎదుర్కోవాలి తప్ప వెనక్కు తగ్గకూడదు అన్నదే రేవంత్ రెడ్డి వ్యూహంలాగా ఇక్కడ కనిపిస్తుంది.
హ్మ్.
చాలా ఆసక్తిగా మనం ఇందాక కోర్టుల గురించి మాట్లాడాం కదా, అంటే చంద్రబాబు నాయుడు మీద ఒక కేసు ఇప్పుడు పెట్టారు, ఎవరు ఎస్ఐ శంకరయ్య అక్కడ చేసిన ఆయన.
హ్మ్.
ఇక్కడ ఇది అంటే ఇవన్నీ పాత విషయాలు కూడా కొన్ని పైకి తేవడం కూడా ఇక్కడ ఒకటి జరుగుతుంది. ఇవన్నీ రేవంత్ రెడ్డితో కూడా ముడిపెట్టే, రేవంత్ రెడ్డిని చంద్రబాబును ముడిపెట్టే ఆ లేఖలో ముత్తయ్య రాసింది అయితే. కాబట్టి వీటన్నింటిని కూడా ఫేస్ చేయాలి, ఇంకేమాత్రం వెనక్కు తగ్గినా ఇప్పుడు కుదరదు అనే ఒక వ్యూహంతోనే ముందుకు వెళ్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. అదే జూబ్లీ హిల్స్ అభ్యర్థి ఎన్నిక విషయంలో కూడా అది మనకు స్పష్టంగా ఉంటుంది.
సార్
దీనికి తగినట్టే కేటీఆర్ కూడా రోజు ఈ మధ్య ఇంత ముందు కంటే యాక్టివ్ హైపర్ యాక్టివ్గా ఆయన కూడా మీడియాలో ప్రశ్నలు జవాబులు అని ఇచ్చుకుంటూ చాలా ఊపుగా వెళ్తున్నారు.
సార్ సార్ భారత్ చైనాలపై ట్రంప్ దాడి, అమెరికా కలలు కలలేనా, చైనా దారి పడతారా?
ఈ అమెరికా కళలు కళలేనా అన్నది మనం ముందు చూస్తే కనుక.
హ్మ్.